జగన్ చెప్పేవన్నీ బూటకాలే, వైకాపా రాక్షస పాలన తరిమికొడదామని హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ తరఫున హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ స్వర్ణాంధ్ర సహకార యాత్ర చేపట్టారు. ఇందులో భాగంగా కొండేపి నియోజకవర్గంలో పర్యటించారు. మర్రిపూడి బహిరంగ సభలో మాట్లాడుతూ కొండేపి ఎమ్మెల్యే స్వామి పొట్టివాడైనా గట్టివాడని, సత్య స్వామి పార్టీకి కృష్ణార్జున్లా పనిచేస్తూ పార్టీని బలోపేతం చేస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో స్వామిని భారీ మెజార్టీతో గెలిపించాలని, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని ఎవరూ ఎదుర్కోలేరని, నవరత్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి పన్నెండు లక్షల కోట్ల అప్పులు చేశారని, అందులో రెండు కోట్ల యాభై లక్షల పథకాల నిమిత్తం పంపిణీ చేశారని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు పాలనలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, ఖచ్చితంగా చంద్రబాబును సీఎం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడారు.
అంటే అక్కడ పొట్టివాడు చాలా గట్టివాడు. అసెంబ్లీలో స్పీకర్ చేత ఉచ్చపోయించాడు ఈయన. పోడియం మీదకి దూసుకెళ్ళిపోయేవాడు ఆయన. అది ఇక్కడ మధ్య కొండేపి ప్రజల అందరి యొక్క ప్రతినిధి. అంటే కొండేపి ప్రజలంతా కూడా ఎలా ఉంటారు ఒకసారి అందరికీ రుచి చూపించాల్సింది మన కొండేపి నియోజక ప్రజలంతా కూడా. అలాగే మన ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఏబిసిడి ఉందో ఎస్సీ వర్గీకరణ ఆనాడు మనం వర్గీకరణ చేయడం జరిగింది. ఇక్కడ అసెంబ్లీ ఆమోదం పొంది మనం కేంద్రానికి పంపించడం, అలాగే దాని అదనంగా ఇరవై రెండు పైచిలుకు ఉద్యోగాలు మనం ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది, సృష్టించడం జరిగింది. ఆ తర్వాత మన అసెంబ్లీలో కూడా మనం ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేశాం, చేసి కేంద్రాన్ని పంపించాం. ఇవాళ మోడీ గారు కూడా చాలా ఆయన ఆమోదం తెలుపుతున్నారు, ఆయన చాలా ఆమోదయోగంగా ఉన్నారు. కాబట్టి రేపు తప్పకుండా ఈ ఎస్సీ ఏదైతే ఏబిసిడి వర్గీకరణ ఉందో దాన్ని చేసి తీరుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ మన ఎంపీలు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆనాడు జగన్ మా ఎంపీని గెలిపించమన్నాడు, గెలిపించారు. మొత్తం ఇరవై మూడు మందిని గెలిపించారు. ఏం పీకారు వీళ్ళు? వీళ్ళు ఒక రైల్వే జోన్ తీసుకోలేకపోయాడు, దాంట్లో తీసుకోవడంలో విఫలమయ్యారు. ప్రత్యేక హోదా లేదు. అలాగే కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోవడంలో కూడా విఫలమయ్యారు వీళ్ళంతా. కాబట్టి ఈ రోజు మన ఎంపీలు ఈనాడు మూడు పార్టీలు కలిసినాయి, కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఈ కూటమి శక్తిని ఎదుర్కొనే శక్తి ఈ దేశంలోనే ఎవరికి లేదు, లేదు, లేదు. ఈ కూటమి అన్నది ఒక నిప్పుల ఉప్పెన. ఈ కెరటం, ఈ కూటమి అన్నది ఒక అగ్నిపర్వతపు విస్ఫోటనం. ఈ కూటమి అన్నది ఒక పాశుపతాస్త్రం.
రేపు ఎన్నికల్లో ఇవన్నీ గుర్తుపెట్టుకుని మీరు మన మేనిఫెస్టో ఏదైతే మీ ముందుకు వచ్చాం, ఇంత పెను భారం మన ప్రతి ఒక్కరి నెత్తిపైన ఉన్నా కూడా పది లక్షల రూపాయలు రూపాయలు ఇవాళ మన ఒక్కొక్కరి పై అప్పు ఉంది. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని ఆనాడు ఏదైతే సామాజిక స్పృహ, సామాజిక అవగాహన తీసుకొచ్చారో, రాజకీయ అవగాహన ఎలాగైతే చైతన్య చైతన్యవంతులు చేశారో రామారావు గారు, అలాగే మన రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఆర్థికంగా వనరులు సృష్టించి మనం రాష్ట్రంగా ఏర్పడ్డా కూడా ఆంధ్ర రాష్ట్రంగా ఎలాగైతే ఆనాడు సమ సమాజ స్థాపన కోసం చాపకుండా నేర్పాడు పలనాటి బ్రహ్మన్ అన్నట్టు, లేకపోతే వితంతుల తల విధులు విధులు మార్చి బ్రతుకును పండించే కందుకూరి, అలాగే ఈ యొక్క మేడిపండులా మెరిసే సంఘ గుట్టు విప్పెను వేమన్న. ఇప్పుడు మనం విప్పాల్సింది ఈ జగన్ ఏదైతే మేనిఫెస్టో మన ముందు పెట్టాడో, చూడటానికి మేడిపండులా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది, లోపలన్నీ పురుగులే. మేనిఫెస్టోలో ఎక్కడ కూడా మద్యపాన నిషేధం గురించి కానీ, లేకపోతే పోలవరం గురించి కానీ, లేకపోతే రాజధాని గురించి కానీ ఎక్కడ కూడా ఈ మూడింట్లో ఒక్కదాని గురించి కూడా ప్రస్తావన లేదు. అలాగే తెలుగు భాషను, మన తెలుగు భారతిని ప్రజల భాష తీర్చిదిద్దాడు ఆనాడు గురజాడ. స్వతంత్ర భారత రథసారథి సమరాన దుఃఖ నేతాజీ, సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ, గుండెకెదురుగా గుండె నిలిపాను ఆంధ్రకేసరి టంగుటూరి. అలాగే మన తెలుగు వారికి ఒక రాష్ట్రం కోరి ఆహుతి ఆయన అమరజీవి. తర్వాత ఎన్టీఆర్, ఒక అంబేద్కర్ గారు, వీళ్ళందరినీ మనం స్ఫూర్తిగా తీసుకో, చంద్రబాబు నాయుడు గారిని మనమంతా స్ఫూర్తిగా తీసుకుని రానున్న ఎన్నికల రంగంలో మీరంతా ఈ మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అటు శాసనసభ అయితేనేమి, లేకపోతే ఇటు మన లోకసభ అయితేనేమి, మన తెలుగుదేశం పార్టీ సరే ఈయన గురించి చెప్పక్కర్లా, ఈయనకంటే నేను పొట్టి, ఈ వయసులో ఈయనకంటే పెద్ద నేను, మంచి తెలివైన నిజంగా మీరంతా గర్వపడాల్సిన గర్వపడాల్సిన విషయం. చదువుకుని బాగా ఉన్నత విద్యను అభ్యసించి మరి మీ అందరికీ ఒక రిప్రజెంటేటివ్ గా మీ యొక్క శాసనసభలో మీ అందరినీ అక్కడ ఉద్దేశించి ఇక్కడ సమస్యల గురించి ఆదేశాలు పోరాడే ఒక సుశిక్షితుడైన సైనికుడు, ఎప్పుడు అందరికీ తలలో నాలుకలా ఉంటూ అందరికీ అందుబాటు.